వాతావరణ పరిస్థితుల్లో మార్పుల రీత్యా తెలంగాణ వైద్యారోగ్య శాఖ హెచ్చరిక జారీ చేసింది. భారత వాతావరణ శాఖ అంచనా ప్రకారం వచ్చే 7 రోజులు పొడి వాతావరణం, కొన్ని ప్రాంతాల్లో ఉష్ణోగ్రత సాధారణం కంటే 2 నుంచి 3 డిగ్రీల సెల్సియస్ తక్కువగా ఉండే అవకాశం ఉంది. దీనితో శ్వాసకోశ ఇన్ఫెక్షన్లు వ్యాప్తి ప్రమాదం ఉంది. అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రత్యేక బెడ్లు, అవసరమైన మందులను ప్రభుత్వం సిద్ధం చేసి పెట్టింది. ఇక జ్వరం, దగ్గు, గొంతు నొప్పి, శరీర నొప్పులు, అలసట, దగ్గు, తుమ్ము ద్వారా సులభంగా వ్యాప్తిస్తుంది. ఇక దీనికి చికిత్స ఇంట్లో విశ్రాంతి, ద్రవ పదార్థాలు సేవించాలి. వారంలో కోలుకుంటారు. గర్భిణీలు, 5 ఏళ్లలోపు పిల్లలు, 65+ వయసు పైబడిన వృద్ధులు, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారు తప్పనిసరిగా డాక్టర్ని సంప్రదించాలి. ఇక ఈ సీజన్లో చేయవలసినవి: దగ్గు, తుమ్ము సమయాల్లో రుమాలు, టిష్యూ ఉపయోగించండి. సబ్బుతో తరచూ చేతులు కడుక్కోండి. కళ్ళు, ముక్కు, నోరు తాకకుండా ఉండండి. రద్దీ ప్రదేశాలకు దూరంగా ఉండండి. జ్వరం, దగ్గు ఉంటే ఇంట్లోనే ఉండండి. గదుల్లో తాజా గాలి వచ్చేలా చూడండి. తగినంత నీరు, పౌష్టికాహారం, నిద్ర ఖచ్చితంగా అవసరం. ఇక చేయకూడని పనులు: చేతులు కలపటం, టిష్యూ, రుమాలు మళ్ళీ ఉపయోగించటం, జబ్బు ఉన్నవారితో సన్నిహిత్యంగా ఉండటం, బహిరంగ ప్రదేశాల్లో ఉమ్మడం, డాక్టర్ సలహా లేకుండా మందులు వాడటం కూడా చేయకూడనివి.